ఇది ఒక అమూల్యమైన భూలోకం. ఈ భూలోకంలో మనుషులు
సృష్టి ఫలప్రదమవుతోంది. ఈ ప్రదేశంలో ప్రతి ప్రాణి ఆనందంగా గడుపుతోంది. దేవతలను ప్రసన్నం చేసుకునేందుకు అక్కడి రాజులు యజ్ఞయాగాదులను జరిపించేవారు.
కావున అందరూ మనస్ఫూర్తిగా అనండి, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
అసురులు వస్తున్నారు, ఆపండి.
చూడు, వీళ్ళు మనుషుల? చెట్లకి, పుట్లకి, పశువులకి, పాములకి పూజలు చేసే వీడు ఒక రాజా. ఛే! వీళ్ళకి మనం ఎంతో నష్టం కలిగించాం. అసంభవం. మీరేమైనా చేసుకోండి, అన్నిటినీ నాశనం చెయ్యండి, మమ్మల్ని మా నాగరికతని ఎంతైనా దోచుకోండి. ఒకదాన్ని మీరు ఎన్నటికీ దోచుకోలేరు. మాకున్న పరమ భక్తి విష్ణువు పట్ల. దాక్కోవటం అంటే విష్ణువుకి చాలా ఇష్టం కాదు. నేను మొత్తం భూలోకాన్ని దాచేస్తాను, అప్పుడు వాడు బయటికి రావాల్సిందే.
Vasavi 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 events. Super! చప్పట్లు. Nice. This is Vasavi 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 event organized by Venkatesh garu.
బ్రహ్మదేవా, దయచేసి ఆ రహస్యం ఏమిటో నాకు తెలియజేయండి. ఏ అసురుడు కూడా ఇప్పటి వరకు తన శక్తుల్ని ఈ విధంగా దుర్వినియోగం చేయలేదు. ఇంత ఘోరమా? అది భూదేవి పట్ల. భూదేవిని ఈ స్థితి నుంచి కాపాడగలిగే వారెవరైనా ఉన్నారంటే అది కేవలం శ్రీ మహావిష్ణువే. భగవంతుడా, దయచేసి భూదేవిని రక్షించు. ఈ ప్రాణి పిచ్చి.
చిత్రంగా ఉంది. అది నా నాసిక నుండి వెలువడింది.
ఏ అడవి పంది, నిన్ను చూస్తుంటే అసహ్యంగా ఉంది. నేను ఇక్కడ ఉండగానే భూమిని ఎత్తుకెళ్లే సాహసం చేస్తావా?
విజయోస్తు. సాధారణంగా పందిని ఒక తుచ్చ ప్రాణిగా భావిస్తారు. కానీ ఈ వరాహావతారంలో కూడా తమరి దేహం దివ్యంగా ఉంది. ఎవరైతే తమరి అద్భుత లీలలను విని తరిస్తారో నిశ్చయముగా వారి జీవితం ధన్యమవుతుంది. శ్రీ
గురుదేవా, నా సోదరుణ్ణి వధించిన ఆ విష్ణువింకా జీవించే ఉన్నాడు.
నువ్వు బ్రహ్మ కోసం తపస్సు చెయ్యి. నువ్వు కోరిన వరాలన్నీ నీకు లభిస్తాయి.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ.
కళ్ళు తెరు హిరణ్యకశిప, నీకే వరం కావాలో కోరుకో.
ఓ బ్రహ్మదేవా, నాకు వరం ఇవ్వండి. ఈ సృష్టిలో మీచే సృష్టించబడిన ఏ జీవి వల్ల నాకు మరణం సంభవించకూడదు. అది దేవతలైనా, మానవులైనా, పశుపక్షాదులైనా సరే. నా మరణం పగలు గాని రాత్రి గాని, నా మరణం గృహం లోపల గాని గృహం వెలుపల గాని వరాన్ని నాకు ప్రసాదించండి బ్రహ్మదేవా.
తథాస్తు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ప్రహ్లాద, నా వద్దకు రాపుత్రా.
ప్రణామాలు తండ్రి.
రాజంటే ఎలా ఉండాలి?
నాన్నగారు, రాజులు ఎలా ఉండాలంటే అందరూ పూజించేలా చెయ్యాలి తండ్రి. ఆయనే శ్రీ మహావిష్ణువు.
భటులారా, ఈ ఆయుధాలతో ప్రహ్లాదుని ముక్కలు ముక్కలుగా నరికేయండి.
మాధవ జయ జయ, ఈ జగతికి మూలం నీ దయ, నీ దర్శనముంది వెలిగిన జ్యోతి మనసున చిన్మయ. పరమాణువు రూపం విశ్వాకారం నిండుగా నిండనయ్యా.
రేయ్ నీచుడా, మతముడా, చూపించు తనెక్కడున్నాడు? అతను నాకెక్కడా కనిపించడం లేదే. అలా అయితే అతను ఈ స్తంభంలో కూడా ఉండాలిగా.
This is Vasavi, Vasavi, Vasavi.
నేనే సృష్టికర్తను, నేనే భగవంతుడిని. నన్ను చూడు, నేను నరుణ్ణి కాదు, మృగాన్ని కాదు, నేనే నరసింహ. అస్తమిస్తున్న సూర్యుణ్ణి చూడు. ఇప్పుడు పగలు కాదు, రాత్రి కూడా కాదు. నువ్వు గృహం లోపల లేవు, అలాగే వెలుపల లేవు. చూడు, నువ్వు గడప మీదున్నావు. నువ్వు భూమి మీద లేవు, ఆకాశంలో లేవు, నువ్వు నా తొడల మీద ఉన్నావు. ఇక శస్త్రం.